Very very good morning friends. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచే పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు ప్రజల ఆరోగ్య రక్షణ కోసం పోరాడుతుంటే వారి సొంత భద్రత మాత్రం ప్రశ్నార్థకంగా మారుతోంది. వేకువజామునే పని ప్రారంభించే ఈ సిబ్బంది మురికి నీరు, చెత్త, దుర్వాసన మధ్య గంటల కొద్దీ పనిచేస్తున్నారు. అయితే వారికి అవసరమైన ప్రాథమిక రక్షణ పరికరాలు అందించకపోవడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. మాస్కులు, గ్లౌజులు, సేఫ్టీ షూస్, రెయిన్ కోట్లు వంటి సేఫ్టీ గేర్స్ ఇవ్వకుండానే వీరు పనిలో నిమగ్నమై ఉన్నారు. చెత్తలో మునిగిపోయి పనిచేసే వారికి చర్మ వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు తరచుగా ఎదురవుతున్నాయని కార్మికులు వాపోతున్నారు. మురికిలో పనిచేస్తున్నాం, చాలామందికి అలర్జీలు వస్తున్నాయి, మాస్కులు, గ్లౌజులు ఇస్తే బాగుంటుందని, కానీ ఎవరూ పట్టించుకోవడం లేదని ఒక పారిశుద్ధ్య సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పరిశుభ్రత శాఖ ఆధ్వర్యంలో సురక్షిత వాతావరణం కల్పించాల్సిన బాధ్యత ఉన్న బడ్జెట్ లోపమా లేదా అధికారుల నిర్లక్ష్యం కారణంగానో గ్రౌండ్ లెవెల్లో చర్యలు తక్కువగానే ఉన్నాయని సమాచారం. పబ్లిక్ హెల్త్ నిపుణులు ఈ పరిస్థితిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పారిశుద్ధ్య సిబ్బంది ఆరోగ్యాన్ని కాపాడకపోతే అది ప్రజా ఆరోగ్య సమస్యగా మారుతుంది. వారికి రక్షణ సామాగ్రి, హెల్త్ చెకప్లు తప్పనిసరిగా చేయాలి అని అంటూ ఓ నిపుణుడు కూడా సూచించారు. నగరపాలక సంస్థలు వీరికి తగిన వేతనము, సేఫ్టీ కిట్లు, బీమా వసతులు కల్పించే దిశగా తక్షణ చర్యలు తీసుకోవాలని సామాజిక సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచే ఈ మౌన యోధులు మన ఆరోగ్యాన్ని మన ఆరోగ్యానికి కవచంగా నిలుస్తున్నారు. వారికి వారిని రక్షించడం ప్రభుత్వమే కాదు, సమాజం మొత్తం కలిసి తీసుకోవాల్సిన బాధ్యత కూడా. సో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి, పారిశుద్ధ్య కార్మికులను గౌరవిద్దాం, పారిశుద్ధ్య కార్మికుల జీవితాలను ప్రొటెక్ట్ చేద్దాం. వారికి అవసరమైన బేసిక్ నీడ్స్ ఏవైతున్నాయో వాళ్ళు మన పరిసరాలను, మన ఇంటి పరిసరాలను శుభ్రం చేయడానికి వచ్చినప్పుడు వారిని రెస్పెక్ట్ చేయడము, అలాగే వారికి గౌరవంగా పిలిచి దాహమిస్తే మంచినీళ్ళు ఇవ్వడం, మినిమం వాళ్ళకి మంచి గౌరవించి వారికి కావాల్సిన బేసిక్ నీడ్ని కల్పించాల్సిన బాధ్యత సమాజంలో మన అందరిపై ఉంది. అలాగే ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత నగరపాలక సంస్థ ఉంది. నగరపాలక సంస్థ చూస్తున్నారు కదా ఈ చిత్రంలో ఎంత దారుణమైన పరిస్థితి ఉందో. నిజంగా మనం చిన్న చిన్న చూ పరిసరాలను చూస్తేనే అవాయిడ్ చేసి పరిగెత్తుతూ ఉంటాం. అలాంటిది ఆ దుర్వాసన ఎదురుతున్న ఆ చెత్తలో వాళ్ళకి ఎలాంటి గ్లౌజులు లేవు, ఎలాంటి సాక్సులు లేవు, మా మాస్కులు లేవు, ఎలాంటి సేఫ్టీ జాకెట్స్ లేవు, ఏమీ లేకుండానే ఆ చెత్తలో గంటల కొద్ది పనిచేస్తూ ఉన్నారన్నమాట. మన పరిసరాలను పరిశుభ్రం చేయడానికి వారు ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వారి జీవితాలను మన కోసం త్యాగం చేస్తున్నారు. అలాంటి వ్యక్తులను వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. నిజంగా జోహార్, మీ అందరికీ జోహార్. వండర్ఫుల్ అండి, మీ కష్టం నిజంగా అందరూ చేయలేరు ఆ పని. అద్భుతం, జోహార్.